అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా అమెరికాకు 12 దేశాల పౌరులు రాకుండా నిషేధం విధించారు. మరో 7 దేశాలపై పాక్షిక ఆంక్షలు విధించారు. అమెరికన్ల భద్రత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. మొదటిసారి అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు కేవలం ముస్లిం దేశాలపైనే ప్రయాణ ఆంక్షలు విధించిన ట్రంప్ ఈసారి మరిన్ని దేశాలను ఆ జాబితాలో చేర్చారు.
అమెరికా భద్రతే లక్ష్యమంటూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. 12 దేశాల పౌరులపై పూర్తిగా, మరో 7 దేశాలపై పాక్షికంగా ప్రయాణ ఆంక్షలు విధించారు. Afghanistan, Iran, Yemen, Myanmar, Chad, Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Libya, Somalia, Sudan పౌరులు అమెరికాలోకి రాకుండా నిషేధం విధించారు. Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, Venezuela వంటి మరో 7 దేశాలపై పాక్షిక నిషేధం విధించారు. అమెరికన్ల పట్ల విరోధ భావాలున్న వారి వివరాలు, వివిధ దేశాల నుంచి అమెరికా వచ్చి జాతీయ భద్రతకు ముప్పు కలిగించే వారి వివరాలతో నివేదిక రూపకల్పనకు జనవరి 20నే ట్రంప్ కార్యనిర్వాహక ఆదేశాలనిచ్చారు. ఆ ఆదేశాల అమల్లో భాగంగా హోంల్యాండ్ సెక్యూరిటీ, నేషనల్ ఇంటెలిజెన్స్ నివేదికను రూపొందించి ఇచ్చాయి. ఆ నివేదిక మేరకు ప్రయాణ ఆంక్షలను ట్రంప్ విధించారు. ఈ మేరకు బుధవారం కార్యనిర్వాహక ఆదేశాలపై సంతకం చేశారు. ఈ ఉత్తర్వులు జూన్ 9 నుంచి అమల్లోకొస్తాయని శ్వేతసౌధం అధికారులు తెలిపారు. కొలరాడోలోని బోల్డర్ కౌంటీలో ఇటీవల యూదులపై ఒక వ్యక్తి దాడి చేశాడు. కాక్టైల్ చల్లి నిప్పు పెట్టాడు. దాడి చేసిన వ్యక్తికి సరైన పత్రాలు లేవని విచారణలో తేలింది. అందుకే ఇలాంటి ఉగ్రదాడి ఘటనలు జరుగుతున్నాయని ట్రంప్ తెలిపారు. 2017లో యూరోప్లో జరిగిన విధంగా అమెరికాలో జరగనివ్వబోమన్న ట్రంప్ సురక్షితం కాని దేశాల నుంచి బహిరంగ వలసలను ఇకపై అనుమతించలేమన్నారు. అందుకే 12 దేశాల ప్రయాణికులపై నిషేధం విధించే ఉత్తర్వులపై సంతకం చేస్తున్నట్లు తెలిపారు. ట్రంప్ మొదటిసారి పదవి చేపట్టిన సమయంలోనూ 7 ముస్లిం దేశాలపై నిషేధం విధించారు. ఆ ఉత్తర్వులను 2018లో అమెరికా సుప్రీంకోర్టు కొంత సవరించింది. నాటి ట్రంప్ ఆదేశాలను 2021లో అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ రద్దు చేశారు. తాజాగా 12 దేశాలపై ట్రంప్ విధించిన ప్రయాణ ఆంక్షల్లో కొన్ని సడలింపులు కూడా ఉన్నాయి. అంతర్జాతీయ క్రీడా పోటీల్లో పాల్గొనే అథ్లెట్లకు ప్రయాణ ఆంక్షల నుంచి మినహాయింపు ఉంటుంది. కొందరు ఆఫ్ఘనిస్తాన్ పౌరులకు, ద్వంద్వ పౌరసత్వం ఉన్నవారికి కూడా ఈ ఆంక్షలు వర్తించవు. అయితే తాజా ఆంక్షలకు న్యాయపరమైన సవాళ్లెదురయ్యే అవకాశం ఉంది. ఇదే సమయంలో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదవాలనుకునే విదేశీ విద్యార్థుల వీసాలను పరిమితం చేసే ఉత్తర్వులపై కూడా ట్రంప్ సంతకం చేశారు. అమెరికా ప్రయోజనాలకు హాని కలిగించేవారు వద్దన్న ఆయన హార్వర్డ్ అలాంటి వారికి నిలయంగా మారిందని ఆరోపించారు. తాజా ఉత్తర్వులు హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి మాత్రమే వర్తిస్తోందని, దేశంలోని ఇతర సంస్థలకు కాదని యుఎస్ విదేశాంగ శాఖ పేర్కొంది.